Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన ర్యాలీగా తరలివెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పణ. జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాది బెజవాడ భిక్షమయ్యపై పోలీసుల అక్రమ చర్యలను ఖండిస్తూ ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందరరావు, బత్తుల వెంకటరామయ్య, ఎర్రమాసు ధనుంజయుడు, రాయపూడి శ్రీనివాసరావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్, పూల నాగరాజు, దాసరి నాగేశ్వరరావు, కె ప్రతాప్ రెడ్డి, జగ్గజీవన్ రావు, కరిసే రత్నబాబు, శ్రీధర్, అశోక్, శేషకుమారి, అమ్ములు తదితరులు పాల్గొన్నారు.
అవుతుందా? అవుతుంది. ఐదు నిమిషాలు పడుతుంది. ఏం పని ఇది?
నిరసన కార్యక్రమం అంటే మా వృత్తి ధర్మాన్ని బాయ్కట్ చేసి కోర్టులోకి మేము ఎవరు వెళ్లకుండా మేము నిరసన చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? మా న్యాయవాది అమాయకుడు, నిర్దోషి, ఏ పాపం ఎరగినటువంటి మా న్యాయవాది మీద వత్సవాయి ఎస్ఐ గారు అక్రమంగా కేసు బనాయించారు. అక్రమంగా కేసు బనాయించే నేపథ్యంలో ఆయన్ని ఒక న్యాయవాదిని చూడకుండా ఆయన అగౌరవపరిచి రేత్రి పదకొండు గంటల దాకా పోలీస్ స్టేషన్లో అబ్స్ట్రక్ట్ చేశారు. భారత పౌరుడంటే ప్రతి పౌరుడు పౌరుడే, ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగం హక్కులు కల్పించింది. అలాంటి హక్కుని ఉల్లంఘించి తానే ఓ సోల్ మోనార్క్ లాగా వత్సవాయి ఎస్ఐ వ్యవహరించిన దాన్ని గర్హిస్తూ ఆ వత్సవాయి ఎస్ఐని మాది ప్రధానమైన డిమాండు, వత్సవాయి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆయన ఆయన మీద చట్టపరంగా ప్రభుత్వ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంటు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎంక్వైరీ చేయాలి. అతను మాకు వచ్చిన సమాచారం ప్రకారం చాలా కరప్టెడ్ అని తెలిసింది. మొత్తం మీద ఎంక్వైరీ చేయాలా. అంతేకాకుండా ఆయన హై హ్యాండిల్గా పోలీస్ స్టేషన్కి వచ్చిన ఏ పౌరుడినైనా ఎవరు వచ్చినా కానీ తనకు రారాజులాగా దూరంగా పెట్టి గంటలు గంటలు కూర్చోబెట్టే విధానం మనదేమన్నా ఇంగ్లీష్ ప్ర మనదేమన్నా నిరంకుశ ప్రభుత్వమా? మరి మనదేమన్నా గల్ఫ్ దేశాలా? మనదేమన్నా సైనిక పాలన ఉంది ఇక్కడ? ఆయన మన ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధుల సమక్షంలో నడపబడుతున్నటువంటి రాజ్యం రాజ్యాంగం ఇది. ఆయన సులకన అనుకోవచ్చు. ఈ దేశానికి సార్వభౌమ అధికారం రావటానికి, భారత ప్రజల దాస్య సింగ్ దాస్య సుంకాలు కట్ చేయడానికి, భారత ప్రజలను విముక్తి చేయడానికి ఆనాడు స్వతంత్ర పోరాటంలో ముందుండి నడిపించింది మా గురువులైనటువంటి కీర్తి చేసినటువంటి మా న్యాయవాదులని ఈ సభకు చెప్తా ఉన్నా. గాంధీ గారు న్యాయవాది, వల్లభాయ్ పటేల్ గారు న్యాయవాది, కేసీ పంత్ గారు న్యాయవాది, ఆ విధంగా చిత్తరంజన్ గారు న్యాయవాది, ప్రతి ఒక్కళ్ళు, గోపాలకృష్ణ గోఖలే గారు న్యాయవాది, దుగ్గిరాల గోపాలకృష్ణ గారు న్యాయవాది, టంగుటూరి ప్రకాశం గారు న్యాయవాది, ఈట నెహ్రూ గారి తండ్రి మోతిలాల్ నెహ్రూ గారు న్యాయవాది. అదే కాకుండా ఈ భారతదేశానికి పరిపాలనా యంత్రాంగం కానివ్వండి, జ్యుడిషియరీ విధానం కానివ్వండి, లెజిస్లేటివ్ విధానం కానివ్వండి, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ మొత్తానికి దిక్సూచి చేసినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు మరి భారత రాజ్యాంగంలో, భారత రాజ్యాంగ పరిషత్తులో మొత్తం నైంటీ పర్సెంట్ న్యాయవాదులే ఉన్నారు. అలాంటి న్యాయవాదుల్ని, వృత్తి ధర్మంలో ఉన్న న్యాయవాదిని అక్రమంగా అన్యాయంగా కేసు కట్టి భయపెట్టి అతన్ని ప్రీవియస్ కేసుల్ని రద్దు చేసుకోవటాన్ని పోలీసు యంత్రాంగం అది అవసరమా? నేను అడుగుతామని వాళ్ళ మీరు సత్వాని కేసులు ఏం చేశారు? మీ ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు బండి ముందు గుర్ర వెనకలాగా అసలు ఆ ఎఫ్ఐఆర్ కట్టకుండా ఆమెను పట్టుకొచ్చి నిర్దాక్షిణ్యంగా కేసు కట్టారు. ఆ విద్యాసాగర్ అనే అతనికి ఆ ఇబ్రహీంపట్నం పరిధిలో ఇల్లుందా వాకిలుందా ఏమి లేదు, ఏమి లేకుండా కేసు కట్టారు. కానీ నిన్న సిఐ గారు మా దగ్గరకు వచ్చారు. సిఐ గారు ఆయన ద్వారా ఆయన మాట్లాడారు. మేము మా న్యాయవాదులు మొత్తం never accept the C I advice or C I representation. కాబట్టి ఇప్పుడు మేము ప్రధానంగా ఏంటి, వత్సవాయి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, శాఖాపరమైన శాఖాపరమైన ఎంక్వైరీ చేపించి ఆయన ఎక్కడెక్కడ అవినీతి కుంభకోణాలను అన్ని వెలికి తీయాలి. భవిష్యత్తులో ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో, జగ్గయ్యపేట కోర్టు పరిధిలో ఏ న్యాయవాది కూడా ఇలాంటి అవమానకరమైన జుగుత్సకరమైన పోలీసుల బారి నుండి థ్రెట్టింగ్ రాకూడదనేది మా ధ్యేయం. మేము అంటా ఉన్నాం పోలీసులకి, మేము నిన్న చెప్పాం, మొన్న చెప్పాం, మేము పోలీసు వ్యవస్థకు వ్యతిరేకం కాదు, పోలీసుతో మేము మమేకమై గౌరవప్రదంగా ఉంటున్నాం. కానీ మీకు రెండు రోజులు అల్టిమేట్ ఇచ్చాం, అయినా మీరు సీమ కుట్టినట్టు లేదు, నిమ్మకి నీరెత్తినట్టు లేదు. మీరు ఏం చేస్తారులే న్యాయవాదులు, న్యాయవాదులు సంఘటన ఉంటుందా, మీరు చేస్తారా అనే న్యూనతా భావంతో ఉన్నటువంటి పోలీసు యంత్రాంగాన్ని కదపడం కోసం ఈ ఉద్యమంలోకి వచ్చింది. నాడు స్వాతంత్ర పోరాటంలోనే అస్సులు బాసినటువంటి మా న్యాయవాదుల యొక్క న్యాయవాదులను మళ్ళీ స్మరించుకుంటూ ఈ కార్యక్రమం చేశాము. పేపర్ వారు కూడా దయించి మా యొక్క రిప్రజెంటేషన్ని మంచిగా రాసి ప్రభుత్వం వెంటనే కదలాలి, ప్రభుత్వం రావాలి, ప్రభుత్వం వచ్చి మా డిమాండ్ని పరిశీలన చేసి మా డిమాండ్ని ఎస్ఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ.